మనము ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడో నాలుగు వచనాలలో మనము ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఈ యొక్క ఏడేండ్ల శ్రమల కాలం ధ్యానించటం ప్రారంభించి ఇరవై ఏడవ మాసంలో మనం ఉన్నాము. ఇంతకాలం మనం చేపట్టుకుని నడిపిస్తున్న గొప్ప దేవునికి మనమెంతో కృతజ్ఞులమై ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మనము చదువుకున్నటువంటి వాక్య భాగము ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలలో అక్కడ మనకు పరిశుద్ధుల ప్రార్థన కనబడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. పరిశుద్ధుల ప్రార్థన చేస్తూ ఉంటే భూలోకంలో ఉండి వారి ప్రార్థనలో ధూపం వలె లేచి దేవుని సన్నిధికి చేరతన్నాయి. వెంటనే పరిశుద్ధులు ప్రార్థన చేస్తే చాలా ఫాస్ట్ గా రిప్లై వస్తున్నట్లు దేవుని దగ్గర నుండి కూడా మనము చదువుకుంటా వస్తూ ఉన్నాం. ఎవరెవరు పరిశుద్ధులు గురించి మనము ధ్యానించాము అంటే అబ్రహాము పరిశుద్ధుడని ధ్యానించాం, యిర్మీయా పరిశుద్ధుడు అని ధ్యానించాం కదండి, దరిద్రుడైన లాజరు పరిశుద్ధుడని ధ్యానించాం, ఎలీషా పరిశుద్ధుడు, యోబు పరిశుద్ధుడు కదా. వీళ్ళందరూ కూడా ఏమై ఉన్నారు? పరిశుద్ధులు. వీరికి పరిశుద్ధత ఎలా వచ్చిందో మనం చూస్తున్నాం. అసలు పరిశుద్ధత ఎన్ని లెవెల్స్, ఏ పరిశుద్ధతకు పరలోకంలో హైయెస్ట్ వాల్యూ ఉంటుందో మనము గత వారంలో చెప్పుకుంటూ మధ్యలో మనము సమయం లేక ముగించుకున్నాం. అక్కడి నుండి మనము కంటిన్యూ చేయటానికి మనము ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరూ దయచేసి ప్రార్థనా పూర్వకం ఉండాలని ప్రభుపేట నేను కోరుతూ ఉన్నా. పరిశుద్ధతలో ఎన్ని లెవెల్స్ ఉన్నాయి అంటే ఒకటి కదండి, పరిశుద్ధత అనేది ఏ రీతిగా వస్తుందో మనం గత వారం చూసాం. మొట్టమొదటి లెవెల్ ఏంటి? యేసు రక్తము చేత కడగబడటం ద్వారా మనం అందరం కూడా ఏ ఏమవుతాము? పరిశుద్ధులు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక కదండి. పరిశుద్ధులు ఎలా తీర్చబడతారు? పరిశుద్ధత ఎలా వస్తుంది? యేసు రక్తం చేత కడగబడినటువంటి పరిశుద్ధత ఏ లెవెల్ అంటే అది మొట్టమొదటి ఫస్ట్ లెవెల్. ఏ రీతిగా వచ్చింది? యేసు రక్తం చేత పరిశుద్ధులంగా మనమందరం కూడా కడగబడ్డాం. కడగబడని వారు ఎవరైనా ఉంటే యేసునందు, కేవలం యేసునందు విశ్వాసం ఉంచితే చాలు. నువ్వు జన్మతః నీవు పాపివని, ఈ లోకంలో ఎన్నో పాపాలు చేసావని, అవన్నీ కూడా వాటన్నిటి నుండి నిన్ను రక్షించటానికి దేవుడే యేసు అనే పేరున నరావతారిగా భూలోకానికి వచ్చి నీకు రావాల్సిన శిక్షా స్థానంలో ఆయన నిలబడి నీ పాపాలు నీ శాపాలు అన్ని తనపై వేసుకొని ఆయన నీ స్థానంలో నిలబడి నీకు బదులు మరణించాడని, శిక్ష మోసాడని నువ్వు నమ్మితే చాలు, యేసు రక్తం నిన్నేం చేసింది? తల మొదలుకొని అరిపాదముల వరకు ప్రాణాత్మ దేహాలన్నీ కడిగి శుద్ధీకరించి పవిత్రపరుస్తుంది కదండి. నిన్ను ఆయన రక్తం చేత పరిశుద్ధపరచడానికి ఆయన ఎక్కడ శ్రమ పొందాడట? గవిని వెలుపట. మనం గత వారం చదువుకున్నాం హెబ్రీ పత్రిక పదమూడు పన్నెండులో గవిని వెలుపట శ్రమ పొందాడు. ఎందుకని? నిన్ను నన్ను పాపులందరినీ పరిశుద్ధం పరచటానికి ఆయన తన రక్తం చిందించటానికి, ప్రాణం పెట్టడానికి గవిలి వెలుపట శ్రమ అనుభవించినట్లు మనము చూస్తా ఉన్నాం. కాబట్టి మొదటి యోహాను పత్రిక ఒకటి ఏడేమని తెలియజేస్తుందంటే, యేసు రక్తం ప్రతి పాపిని కడిగి పాపము నుండి విడిపిస్తుంది, పవిత్రులుగా చేస్తుందని మనం చదువుకుంటున్నాం. ప్రకటన గ్రంథం ఏడు పద్నాలుగులో కూడా పెద్దల్లో ఒకడు అడుగుతున్నాడు, యోహాను వీళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారంటే నాకు తెలియదు నాయనా అన్నాడు. అప్పుడు ఆ పెద్ద చెప్తున్నాడు యోహానుతో, వీరు గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రాలను ఉతుక్కొని వారు తెల్లగా చేసుకున్నవాడు. గొర్రె పిల్ల రక్తం కదండి. బాప్తిస్మిచ్చి యోహాను యేసు ప్రభువుని లోకానికి ఏమని పరిచయం చేశాడు? ఇదిగో లోక పాపములను మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల. బా కదండి, గొర్రె పిల్లగా వచ్చాడు. సాధువుగా ఆయన ఆయన తల వంచుకొని కసాయివాని ఎంత గొర్రె రీతిగా ఉంటుందో ఆ రీతిగా ఆనాడు తన్ను చిత్రహింసలు పెడుతున్న ఆ యొక్క రోమా సైనికుల ఎదుట తలవాల్చి మౌనంగా ఉన్నాడు. ఆయన సృష్టికర్త, మానవుడుగా వచ్చాడు. అయినప్పటికీ కూడా ఆయన నాసికారంధ్రములో నుండి వచ్చే ఊపిరి ద్వారా, శ్వాస ద్వారా వాళ్ళందరినీ భస్మం చేయగలడు. కానీ ఆయన ఎందుకొరకు వచ్చాడు ఆయనకు తెలుసు. ఆయన రక్తం చిందించి ప్రాణం పెట్టకపోతే తన స్వహస్తాలతో సృష్టించబడిన మానవుడు నరకంలో నశిస్తాడని తెలుసు. అందుకే ఆయన మరణించటానికి వచ్చాడు. ఆయన ఆ రీతిగా శరీరం అంతా చిత్రవద చేస్తున్నా కండరాలు కండరాలు ఊడిపోతున్నా, రక్తమంతా ఏరులై ప్రవహిస్తున్నా, బాడీ అంతా షేక్ అవుతున్నా ఆయన తలవాల్చి మౌనంగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన నీ కోసం బలి పశువు అవటానికి వచ్చాడు. బలి పశువుగా, యజ్ఞ పశువుగా, బలియాగం అవటానికి, బలి యజ్ఞం అవటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. ఆయన నేటి వరకు సజీవుడిగా ఉన్నాడు. ఈ సత్యాలన్నీ నువ్వు నమ్మితే చాలు, నీ నరక శిక్ష నీ మీద నుండి తొలగిపోయి కదండి గొప్ప రక్ష రక్షణ భాగ్యం నీ జీవితంలో కలుగుతుందని మనం చూస్తున్నాం. కాబట్టి పరిశుద్ధత అనేది ఎన్ని లెవెల్స్? మూడు. వాటిల్లో మొట్టమొదటిదండి యేసు రక్తం చేత కడగబడటం ద్వారా మనకు ఫస్ట్ లెవెల్ పరిశుద్ధత అనేది వస్తుంది. రెండవది చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఏడు వాక్యం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వాక్యములో రెండవదిగా దేవుని వాక్యము ద్వారా మనకు పరిశుద్ధత కదండి. దేని ద్వారా? ఒకటేమో మొట్టమొదటిది యేసు రక్తం చేత మనము పరిశుద్ధపరచబడతాం, అది మొదటి లెవెల్. రెండవ లెవెల్ ఏంటి? దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుంది? ఉతికి మనలో ఉన్నటువంటి మురికంతా కూడా బయటికి నెట్టివేసి మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది కదా. అదే కదా ఇక్కడ సారాంశం. ఐదు ఇరవై ఏడులో ఏమని వ్రాయబడి ఉంది? అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించి అది కళంకమైనను, ఏది? క్రీస్తు కాబోయే భార్య లేక సంఘం, అది ఎలా ఉండాలని? ఆ సంఘాన్ని ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను, ఎలా ఉండాలని? పరిశుద్ధమైనది గాను, నిర్దోషమైనది గాని గాను, మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలవబెట్టుకున్న వలనని వాక్యముతో ఉదక స్నానం, అండర్లైన్ చేసుకోండి, వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. సోదరుడా సోదరి, నీకు పవిత్రత పరిశుద్ధత ఎలా వస్తుందంటే, నువ్వు రక్షించబడినప్పటికీ కూడా నీకు త్రోవలో పోతూ ఉంటే తెల్లటి వస్త్రాలు వేసుకొని వర్షం పడింది అనుకోండి, వాహనాలు పోతూ ఉంటే ఆ అవి వాహనాల ద్వారా చింది కొన్ని మరకలు నీ మీద పడుతూ ఉంటాయి. అంటే నీవు అనుకోకుండా, కావాలని కాకుండా పొరపాటున ఏదైనా మలన మలినం నీకు అంటినట్లయితే, లోక మాలిన్యం, శరీర మాలిన్యం నీకు తెలియకుండానే పొరపాటున నీ జీవితంలో అంటినట్లయితే ఆ పాపాన్ని పట్టుకుని నువ్వు ఎక్కడికి రావాలి? దేవుని పాదాల చెంతకు రావాలి.
పట్టుకొని వచ్చి నువ్వు రిపెంట్ అయ్యి నువ్వు పశ్చాత్తాపముతో, రెండవ కొరింథీ పత్రిక ఏడవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో ఏమని వ్రాయబడి ఉంది అంటే, అక్కడ అక్కడ రక్షణార్థమైనటువంటి మారు మనస్సు పాపాన్ని క్షమించి రక్షణ కలుగ చేస్తుంది అనే మాట మనం ఆ భాగములో చదువుకుంటా ఉంటాం. చదువుకుందామంటారు ఆ మాట. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఆ తొమ్మిదవ వచనం మీరు తర్వాత చదువుకోండి. పదవ వచనం చదువుతున్నాను. దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనస్సు కలుగు చేస్తుంది కదండి. ఏ దుఃఖం ఇది? దైవ చిత్తానుసారమైన దుఃఖం నీకే కలుగు చేస్తుంది? రక్షణ కలిగించే మారు మనస్సును. ఈ మారు మనస్సు దుఃఖాన్ని పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖం మరణాన్ని కలుగజేస్తుంది. దైవ చిత్తానుసారమైన కదండి. ఆ మనుష్యుడవు నీవే. దావీదు ఎదుట నాతాను ప్రవక్త దేవుడు పంపించి ఆయన పాపాన్ని రక్షించబడిన తర్వాత ఆయన పాపం చేసినప్పుడు దేవుడు తన ప్రవక్తని, తన దైవదాసుని పంపించి ఆ రాజు ఎదుట నిలబెట్టి ఉపమాన రీతిగా ఆ పాపాన్ని కళ్ళ ముందు పెట్టి ఆ మనుష్యుడు నీవే అంటే ఏం చేస్తా ఉన్నాడు? యాభై ఒకటవ కీర్తన అంతా కూడా ఆయన పశ్చాత్తాపముతో, దుఃఖముతో, వేదనతో, నలిగిన హృదయముతో, కన్నీటితో కదా, అయ్యో నా వల్ల ఈ పొరపాటు జరిగింది, నా వల్ల ఈ పాపము జరిగింది అని కన్నీటితో ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధికి ఆ పాపాన్ని పట్టుకుని వచ్చి ఆయన పాదాల చెంత పెట్టి, ప్రభువా ఇది నా వల్ల పొరపాటు జరిగిందయ్యా, తెలియక జరిగిన పొరపాటే కానీ కావాలని కాదు ప్రభువా, నన్ను క్షమించవా, నీ రక్తం చేత నన్ను కడగవా, నీ వాక్యము చేత నన్ను కడగవా అని ప్రభు సన్నిధిలో ఏం చేశాడు? యాభై ఒకటో కీర్తన రెండు మూడు వచనాల్లో, నీకే దేవా, కేవలం నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా, నన్ను క్షమించు, నీ రక్షణ నా యొద్ద నుండి తొలగించొద్దయ్యా, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుమని ఆయన తొమ్మిది నుండి పదకొండు వచనాల వరకు యాభై ఒకటో కీర్తనలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు కదా. పాపం అనేది ఒక వ్యక్తిని రక్షణ పొందినాక కూడా ఆ వ్యక్తిలో నుండి రక్షణలో ఉన్నటువంటి ఆనందాన్ని తొలగించి వేస్తుంది కదండి. పదకొండవ వచనమా పన్నెండవ వచనమా యాభై ఒకటో కీర్తన చూడండి. దావీదు ప్రార్థనలో ఏం కోట్ చేశాడు అంటే, ఏం కోట్ చేశాడు ఆయన? యాభై ఒకటవ కీర్తన ఆయన పన్నెండవ వచనంలో, నీ రక్షణలో ఉన్న ఆనందం నాకు మరలా పుట్టించు. పాపం అనేది ఏం చేస్తుంది? రక్షణలో ఉన్న